నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా వంద రోజులు పూర్తయింది. మరి వంద రోజుల పరిపాలన ఎలా ఉంది అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కూడా చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ప్రభుత్వం కూడా మరి వంద రోజుల పరిపాలనలో ప్రజలకు చేరువయ్యాము అనేటువంటి ఒక సంబరాన్ని కూడా, ఎందుకంటే గడిచిన ఐదేళ్లు ప్రజలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు, మరి వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వంలో ప్రజాపాలన అందించడమే లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ప్రజలకు చేరువయ్యేటువంటి ప్రయత్నాల్లో ఈ వంద రోజుల పరిపాలన జరుపుకుంటున్నటువంటి సంబరాలు ఎలా ఉన్నాయి, అసలు వంద రోజుల పరిపాలన పైన ప్రజల్లో ఏ రకమైనటువంటి చర్చ జరుగుతుంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు టీడీపీ నేత అలాగే రిటైర్డ్ ఐపీఎస్ అధికారి షేక్ షావలి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనని పూర్తి చేసుకుంది. మరి ఈ వంద రోజుల పరిపాలనలో ఏమిటి అసలు, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి గతం పాలనతో పోలిస్తే ఈ వంద రోజుల్లో ఎలాంటి లబ్ధి చేకూరింది అంటే ఏం చెప్తారు?
సార్, ఒక్కొక్క విషయం చెప్తూ పోతే ఇప్పుడు ఇంతకుముందు ప ప్రభుత్వము ఫస్ట్ పెన్షన్ ఇచ్చేసినాడు sir, thousand rupees at a stretch. అది ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి ప్రగతి వారంలోనే చేసేసినాడు సారు. ఒక్కొక్క విషయం నేను తీసుకుంటే అలాగా పెన్షన్ను పెంచాడు. తర్వాత ఐదు సంవత్సరంలో ఇవ్వలేని టీచర్స్ నోటిఫికేషన్ ఇచ్చేసినాడు పదహారు వేల పోస్టులకి. ఇదంతా గమనిస్తున్నారు పబ్లిక్. అలాంటివి అన్నా క్యాంటీన్ ఇమీడియట్గా స్టార్ట్ చేసినారు. తర్వాత సారు చేసిన పనుల్లో చాలా కంపెనీలతో టైఅప్, టాటా, గోద్రేజ్, తర్వాత హెచ్సిఎల్, వీళ్ళందరితోన ఆల్రెడీ టైఅప్లో ఉన్నాడు. అట్టెస్ట్ సార్, మరుసటి రోజు న్యూస్లో వచ్చింది డెబ్బై వేల కోట్లు పెట్టుబడి పెడుతున్నామని. ఎవరు? B P C L. Is there any news during the last government? No. డెబ్బై వేలు కోట్లు మచిలీపట్నం దగ్గర పెడుతున్నామని వాళ్ళే వాలంటరీగా అట్లా వస్తున్నారు. That is the greatest of our present government sir. అందుకే మన మంచి ప్రభుత్వము, మన మంచి నాయకుడు, మన మంచి ప్రభుత్వం కంటే మనం మన మంచి నాయకుడు అనాలా. ఎందుకంటే నాయకుని పైన ఆధారపడి ఉంటుంది సార్, వేరే చెప్పడం అవసరం లే. సార్ని చూస్తే అవే ఫ్లో అవుతుంది సార్. ఎన్ని కంపెనీలు సార్ సార్ చెప్పిండేవి చేస్తే హెచ్సిఎల్, ఫాక్స్కాన్ అంట, యూట్యూబ్, మహేంద్ర, గోద్రేజ్, కంపెనీలన్నీ వరుస పట్టేసినాయి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న తర్వాత ఇంతకుముందు ప్రభుత్వం ఇవ్వలేనివన్నీ ఇచ్చేసినది. వాళ్ళకి ఆరోగ్యశ్రీ డబ్బులు కట్టలే, అవన్నీ కూడా కట్టేసినాయి, జ్యూస్ అన్నీ కట్టేసినాయి, పెన్షన్స్, కొంతమంది జీతాలు ఇవ్వలేదంట ఏదో యూనివర్సిటీ, వాళ్ళందరికీ ఆటోమేటిక్. ఇంకోటి ఏమంటే ఎంప్లాయీస్ ఏ హ్యాపీ. ఇంతకుముందు ఎప్పుడు వస్తుందో జీతం అంటే పని మనుషులతో కూడా హీనంగా ఉండేవాళ్ళము.
ఇన్స్టాల్మెంట్ బేసిస్లో వచ్చిన
ఐదో తారీఖు ఇస్తుంది అంటే ఐదో తారీఖు రాదు, పదో తారీఖు ఏం సార్ మీరు ఉద్యోగం చే ఇప్పుడు అట్లే కాదు, షూర్ ఒకటో తారీఖు జీతాలు, పెన్షన్ ఒకటో తారీఖు జీతాలు. ఇది గత సంవత్సరం గత ఐదు సంవత్సరాలుగా లేని ట్రెమండస్ అచీవ్మెంట్ సార్ ఇవన్నీ. మంచి ప్రభుత్వం, అందరికీ మంచి ప్రభుత్వం ఇది. ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి, ఓల్డేజ్ పీపుల్కి, తర్వాత వాళ్ళ చేనేత కార్మికులకి జిఎస్టీ ఎత్తి పారేసినారు సారు. తర్వాత టూ సెవెంటీన్ జీవో మన ఎవరికి సార్ అది, రద్దు చేశారు చూడండి. ఎవరికంటే అది చెప్తా ఉండండి. ఆ జీవో కూడాను టూ సెవెంటీన్ జీవో రద్దు చేసేసినారు. వాళ్ళకి చేనేత వాళ్ళు కాకుండా ఇంకొక మత్స్యకారులది మత్స్యకారులు టూ సెవెంటీన్ జీవో రద్దు చెప్పిన పనులన్నీ చేసేసారు సార్. బంగారుపాలెంలో ఈ డయాలసిస్ సెంటర్ పెట్టేశారు. ఎవరు అడిగారంటే మన లోకేష్ గారిని యువగళంలో. ఇలాంటివి ఎన్ని చెప్పుకుంటూ పోతుంటే వరుసగా ఉంటాయి సార్. తర్వాత కౌలు రైతులకు ఇచ్చేసిన డబ్బులు మన amaravati లో. తర్వాత రైతులకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు వాళ్ళు ధాన్యం కొనుగోలు ఇచ్చింది కూడా మొత్తం పే చేసేసినారు.
ధాన్యం కొనుగోలుకు సంబంధించి
అప్పులు తీర్చే పద్ధతి కూడా సారే తీసుకున్నాడు. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను, చంద్రబాబుదే అభయాస్త్రము, ఇది అప్పుల అస్త్రము, అట్లనే అప్పులన్నీ తీరుస్తూ ఉన్నారు. తర్వాత గృహ నిర్మాణానికి ఏంటి అట్లా నా నీరు మీరు ప్రోగ్రాం కూడా వాళ్ళంతా అప్పులు పెట్టిపోయింది అన్నీ తీర్చేస్తున్నాడు సారు. అది ఎన్ని రోజుల్లో? హండ్రెడ్ డేస్లో. వాళ్ళు ఐదు సంవత్సరాలుగా చేసిన అప్పులన్నీ హండ్రెడ్ డేస్లోనే తీర్చేస్తున్నారు. అందులో మధ్యలో వరదలు, వరదలు ఎంత యాక్టివ్ ఎంత ఇదిగా చూశారు కదా సార్. వాటిని ఫేస్ చేసుకుంటూ, నేచురల్ కెలామిటీని ఫేస్ చేసుకుంటూ, అప్పులు ఫేస్ చేసుకుంటూ, అప్పులు తీర్చుకుంటూ, ప్ర ఉద్యోగాల్ని కంపెనీలు ఆఫర్ చేస్తూ అవి నడుస్తున్నాయి సార్. చంద్రబాబు వస్తే నడుస్తాయి అంతే, కంపెనీలు కానీ ప్రజలు కానీ ఫండ్స్ కానీ నడుస్తాయి. ఆ విధంగా ఎన్నెన్నో చేశారు అవి ఇవన్నీ. ఇంకా కొన్ని కొన్ని జీతాలు బ్రాహ్మిన్స్కి కానీ నాయ బ్రాహ్మిన్స్కి కానీ ఇట్లా వాళ్ళందరికీ కూడాను పదివేలు ఉన్నారు, పదహైదు వేలు అట్లా చాలామందికి జీతాలు కూడా పెంచారు. అందరూ అన్ని సెక్టార్లను టచ్ చేశాడు సార్ ఈ హండ్రెడ్ డేస్లో, ఎవరిని వదిలిపెట్టలే. మహిళలకు ఉచిత బస్సు ఏంటి, గ్యాస్ సిలిండర్స్ ఏంటి, ఆ తర్వాత డ్వాక్రాకి డబ్బులు పెంచారు, ఆ వడ్డీ లేనప్పుడు డ్వాక్రా పుట్టించిందే సారు, డ్వాక్రా పుట్టించిందే సారు.
అవును,
ఎన్ని డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి, ఎంత నడుస్తుందంటే డ్వాక్రాని కూడా లైన్లో తీసుకున్నారు. అట్లా అన్నీ. తర్వాత ఎస్టీలకి ఏటో కొన్ని పోస్టులు, టీచర్ పోస్టులు ఫిలప్ చేసినారు. ఆ విధంగా వాళ్ళు సపరేట్గా రిక్రూట్మెంట్ ఏదో సార్ పోస్టులు నాకు తెలియదు అవి. ఆ విధంగా అన్ని అందరినీ టచ్ చేసినాడు హండ్రెడ్ డేస్లో మన. ఆ విధంగా మన
ఒక వర్గం అని కాదు, అన్ని సెక్టార్స్ ఆఫ్ పీపుల్ని.
అన్ని సెక్టార్స్ టచ్ చేసినారు sir. That is the greatness of present government and greatness of Chandrababu.
And ఇంకొకటి చూస్తే మీరు అన్నట్లుగా వరదలు రావటం ఒక విపత్కర పరిస్థితులు, అక్కడ అంత సంక్షోభంలాగా, అంటే అంత పెద్ద విపత్తు వస్తే ఆ సమయంలో కూడా ఎక్కడ ఒకవైపున వరదలు, ఆ రెస్క్యూ పనులు అవన్నీ చూసుకుంటూనే ఇంకో వైపున గవర్నెన్స్ కూడా ఎక్కడ గాడి తప్పకుండా తీసుకురావడం, ఇది ఎలా చూస్తారు? అసలు ప్రజల్లో మరి ఈ వంద రోజుల పరిపాలన మీద సాటిస్ఫాక్షన్ ఏ రేంజ్లో ఉంది?
రేంజ్ లేదు సార్ దీనికి, హై రేంజ్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు సార్ ప్రభుత్వం పోలవరంకు డబ్బులు ఇచ్చినారా పన్నెండు వేల ఐదు వందల కోట్లు, amaravati కి పదహైదు వేల కోట్లు ఇచ్చినారా, మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఇవన్నీ ఊరికే ఒక ఇవ్వరు సార్. వీళ్ళంతా పోయి రోజు క్యాండిడేట్స్ బెగ్గా బెగ్గింగ్ చేసేవాళ్ళు, మాకు రెండు వందల కోట్లు ఏంటి మూడు వందల కోట్లు అని. ఈ పాప అదే పోవడం అట్లా ఉండేది.
ప్రతి మంగళవారం ఆర్బీఐ దగ్గరికి వెళ్ళేవాళ్ళు,
అట్లా ఇప్పుడు ఏం చేశారంటే వాళ్ళందరికీ అవి ఇచ్చేసినారు, అన్ని బెనిఫిట్స్ ఇచ్చేసారు సార్కి. ఇంకా చెప్పాలంటే గ్రామ పంచాయతీల్లో pawan kalyan గారు ట్రెమండస్ సార్. అన్ని గ్రామ వేల గ్రామ పంచాయతీల్లో పదమూడు వేల చిల్ల గ్రామ పంచాయతీ ఒకే రోజు మీటింగ్ పెట్టి ఒకే రోజు ఫండ్స్ ఇచ్చి చేయడంలో గ్రామాల్లో ప్రజల్లో ప్రతి గ్రామంని టచ్ చేసినారు. అక్కడ ప్రతి గ్రామాన్ని టచ్ చేసినారు సార్.
గ్రామ సభలు పెట్టిన.
అయితే సార్ చూసాను అక్కడ ఎక్కడో ఊరు మంచి ఊర్లో చేసింది, స్పాట్ ఇచ్చేసినాడు. కొంతమంది మోటార్ బైకులు ఏంటి, కొద్ది ఎలక్ట్రిక్ బైక్స్ ఏంటి, ఆ పిల్లలు కష్టపడి పరిస్థితులను చూసేసి అక్కడక్కడే ప్రాబ్లమ్ సాల్వ్ చేసి వచ్చేసారు. చూసి కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి అట్లా గ్రామ అది కూడా చాలా మంచి అచీవ్మెంట్ సార్. ప్రతి గ్రామంలోనూ ఇప్పుడు చూడండి అంత మన మంచి ప్రభుత్వం అని అందరూ ప్రజల్లో ఉండండి అంటున్నారు. నేను మంత్రిని కూర్చుంటాను, ఎమ్మెల్యే కూర్చుంటాను, ఎంపీ, ఎవరు should touch the public. ఎందుకంటే అల్టిమేట్ వాళ్ళే కదా సార్ మన కోటేసి గెలిపించి అంత ట్రెమండస్ మెజార్టీ ఇచ్చిండేది. అది సార్ వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ చాలా చేసేసినారు.
సో అయితే ప్రజల్లో గత ఐదేళ్ల పాలనతో పోలిస్తే ఈ వంద రోజుల పరిపాలన మాత్రం సాటిస్ఫాక్షన్ చాలా బాగుందంటారు.
ఎప్పటికీ చంద్రబాబు అంటే సాటిస్ఫాక్షన్ సార్. ఈ వంద రోజులే కాదు, ఇంకా ఎన్నో పోస్టులు క్రియేట్ చేస్తారని చెప్తే కదా నేను. అట్లా ఆయన ఎప్పటికీ సాటిస్ఫాక్షన్గానే పనిచేస్తారు ఆయన.
కానీ ఇవాళకి కూడా మరి అధికారం కోల్పోయినటువంటి వైసీపీ నేతలు, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున కూడా మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ వంద రోజుల పరిపాలన మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది, ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు, అది డైవర్ట్ చేయడానికే అనవసరమైన ఇష్యూస్ని తెరపైకి తెస్తున్నారు, ఇదంతా కూడా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు.
ఆయన పైన ఆగ్రహంగా ఉన్నారు సార్. పోయినాడు మంచి తిరుమల లడ్డు సార్, ప్రపంచ దేవుడు ఆయన. ఎవరు? లార్డ్ వెంకటేశ్వరుడు. ఎంత శాంటిటీ, ఎంత ఇది సార్. అట్లా దాంట్లో కూడా లడ్డులో కూడా మాయా మచ్చింది చేసిపోయినారంటే అదేదో మన ఇవి గాయత్రి టికెట్లని ఆ దాంట్లో కూడా చాలా చేసినారు సార్. అది చేసి ఆ దాంట్లో మహా ఆగ్రహం కాదు, ఆవేశం కూడా ఉన్నారు పబ్లిక్. అరే ఏంటి ఆవు అంటే ఎంత పవిత్రం చెప్తారు, ముప్పై మూడు కోట్లు ఉంటారు. అట్లా ఆవు తర్వాత ఏది నెయ్యి చేపల్ని ఏం సార్. మహా మామూలుగా తిరుమలకు పోయేవాళ్ళు ఈవెన్ పక్కా నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు కూడాను ఆ రోజు పోయి తలస్నానం చేసేసి నాన్ వెజిటేరియన్ టచ్ చేయకుండా పోతారు. టచ్ చేసి కూడా ముట్టుకోకూడదు, ముట్టుకోడు చూడు చూడు. ఆ పరిస్థితుల్లో అంత ట్రెమండస్ గాడ్ ఆయన. ఆయనకే టోపీ పెట్టేశారంటే ఇంకా ఆయన వదులుతాడా సార్? అది ప్రజలేమి ఆగ్రహంగా లేరు, ఆవేశంగా లేరు. ఆయన పైన ఇంకా ఇంకా ఆయన పైన ఉన్న ఆవేశం తీర్చలే, ఓట్లు వేసినాము గెలిపించినామని అన్నారు. కానీ మళ్ళీ ట్వంటీ ట్వంటీ నైన్లో కూడా ఆ ఆవేశంతోనే వేస్తారు ఓట్లు. చూడండి, అది that is the greatness of మన చంద్రబాబు సార్.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ప్రజలు ఏ ఆకాంక్షలతోటి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నారో మరి ఆ ఆకాంక్షలన్నింటినీ కూడా నెరవేరుస్తూ వంద రోజుల్లో అన్ని వర్గాల ప్రజల్ని కూడా హక్కున చేర్చుకుని, అంటే అన్ని ప్ర అన్ని వర్గాల ప్రజలకు దగ్గరైనటువంటి ప్రభుత్వంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రజల మన్ననలను కూడా పొందుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అలాగే ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు కావచ్చు, మంత్రి నారా లోకేష్ గారు కావచ్చు, మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రజలకు చేరువగా ఉంటూ ప్రజా పాలనను అందిస్తూ ఉన్నారు. దానిపైన ఈ జరుగుతున్నటువంటి పరిపాలన పైన ప్రజలు కూడా పూర్తి స్థాయి సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భావన కూడా టీడీపీ నేత అలాగే రిటైర్డ్ ఐపీఎస్ అధికారి షేక్ షావలి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.